నేను ఎక్కువ చూసింది అమెరికాలా, జర్మనీలా, లండన్లా చూడడం ఏంటంటే క్రమశిక్షణ అనేది వాళ్ళు 100% పాటిస్తారు. అది నాకు చాలా నచ్చాడు. హారన్ కొట్టకూడదు అంటే హారన్ కొట్టరు. మేము రోడ్డు దాటద్దు గీత బెల్ అవుతుంది ఆడ, ఆ బెల్ అయ్యేటప్పుడే రోడ్ క్రాస్ చేయాలి, అంతవరకు ఎవరు పోకూడదు. నేను నా మిస్సెస్ రోడ్ దాటుతుంటే సగం దూరం రాగానే బెల్ ఆగిపోయింది. కానీ మేము మా ఏజ్ చూసి మేము ఇట్లా ఆమెను పట్టుకొని పోతున్నాం కదా, చూసి అక్కడ వెహికల్స్ ఇక్కడ వెహికల్స్ ఆగిపోయినాయి. అంటే వాళ్ళు ఎంత గౌరవిస్తారు. హారన్ కొట్టలేదు, ఎక్కడ పోకూడదంటే ఓవర్టేక్ చేసి పోరాల, లైన్గా పోతారు. నేను 12 స్టేట్లు చూసిన అమెరికాలో, నాకు ఒక్క స్టూడెంట్ కనబడలేదండి ఇక్కడ రోడ్డు మీద. ఇవాళ మన దగ్గర ఏడ హోటల్లో పోయినా, బార్లలో పోయినా, సినిమా టాకీస్లో పోయినా విద్యార్థులు ఎక్కువ ఉంటారు. ఆడ అంత డిసిప్లిన్ నాకు చాలా నచ్చింది. ఒక్క రోడ్డు మీద నీకు ఒక పేపర్ కనబడదండి, ఒక పేపర్ కనబడదు. ఎవరైనా ఉమ్మడం కానీ పేపర్ కానీ ఏమి కనబడదు. ఎంత నీట్ అంటే అంత నీట్ ఉంటుంది. మరి మనము ఆ స్టేజ్కి రావాలంటే
అంటే మోదీ గారు స్వచ్ఛ భారత్ అభియాన్ పథకం మొదలుపెట్టిన తర్వాత దేశంలో స్వచ్ఛత అనేది మొదలైంది అనుకున్నారా లేదా? దానివల్ల కొంత ఏమైనా మార్పు మీకు అనిపించిందా?
చాలా మార్పు వచ్చింది, కానీ ఇంకా ఎంత రావాలో అంత రాలేదు. ఆయన చేస్తుంటే వస్తుంది, something is better than nothing. అది కూడా లేకపోతే ఎట్లా? కానీ ఆయన చేస్తే తప్ప చట్టం ఆయన చేసిండు, కానీ అమలు చేసేది ఎవరు?
ప్రజలు మనం.
మనమే కదా, ప్రజలం కదా. ప్రజలకు ఆ నాలెడ్జ్ లేకుంటే ఎట్లా? ఎంతమంది రోడ్డు మీద తాగి సీసాలు పడేస్తాం మనం, నీళ్ళ సీసాలు పడేస్తాం. అది న్యూస్ పేపర్ కనబడదండి, ఒక పేపర్ ఆడ ఇంత పువ్వు కూడా ఎవరు పువ్వు కూడా కనబడదు రోడ్డు మీద. అక్కడిక్కడ పూలు ఉంటుందని ఒక్కడు కూడా పువ్వు తెప్పడు. ఎందుకంటే వాళ్ళు పూలే పెట్టుకోరు, జడనే ఉండదు కదా వాళ్ళకు. ప్రతి ఇంటి ముందర పెద్ద పెద్ద దగ్గరలో ఈ మన వేస్ట్ బాక్సులు ఉంటాయి, వాడు తెచ్చి వాళ్ళు వేస్ట్ బాక్సులు వేయాలి. ఇది మనం రోడ్డు మీద థర్డ్ మంత్ అల్లేసి అయిపోయి ఊడుస్తాం అక్కడనే. ఇవన్నీ ఎంత చెప్తే
అవగాహన రావాలి, వాళ్ళకి రావాలి.
ప్రజలల్లో అవగాహన రావాలండి. ఎంత ఇన్సిస్ట్ చేస్తే ఏమొస్తుంది? మీలో భావన పెరగాలి, దేశభక్తి పెరగాలి. ఈరోజు దేశభక్తి పెరుగుతూనే కానీ నీకు అవన్నీ అలవాటు అయిపోతాయి.
బాధ్యత రాదు.
ఎవరో రాజ్యం వెళ్ళిండ్రు అనే భావన ఉంటే ఎవరో వాడు చేస్తాడు, మున్సిపల్ వాడు చేస్తాడు అంటే మున్సిపల్ వాడికి ఎన్ని చేతులుంటాయా? రావణాసురుడా? మనం వానికి సహకరించాలి. ఆ భావన ఇంకా ప్రజలు పెరగాలి, ఇంకా ప్రచారం బాగా జరగాలి. ఎంత ఆయన ఢిల్లీలో కూర్చొని ఎంత మాట్లాడుతున్నాడో అలా సగం మాట్లాడమనండి మన నాయకులను.
ఇప్పుడు ఉద్యోగం కూడా మనకు స్వతంత్రం వచ్చినాడు 120 రూపాయలు, తహసీల్దార్కు 150 రూపాయలు. ఇవాళ గంటకు ఎంత 300 రూపాయలు 400 తీసుకుంటున్నాడు గంటకు. ఎంత లక్షల లక్షల మీద పెరిగిపోయింది.
అవును.
మరి ఆ రేషియోలో వాళ్ళు పనిచేస్తున్నారా? మనం అంటే ఇబ్బంది అవుతుంది వాళ్ళకు.
<laughs>
నేనేమంటున్నా అంటే నువ్వు ఎట్లా శాలరీ పెరిగిందో ప్రజలకు మీరు ఆదర్శం.
అవును.
వాళ్ళు ఎందుకంటే ఉద్యోగస్తులు ఆదర్శం, వాళ్ళే చట్టాలను అమలు చేయాలి, ప్రజలు అనుసరిస్తారు. వాళ్ళు మొదలు నేనేమంటా అంటే మోడీ గారు ప్రతి రాష్ట్రంలో ఉద్యోగస్తుల యొక్క సమావేశాలు ఏర్పాటు చేయాలి. హోమ్ మినిస్టర్ కానీ లేకుంటే ఇంకా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ ప్రతి రాష్ట్రంలో ఉద్యోగస్తుల సమావేశం ఏర్పాటు చేయాలి. కలెక్టర్ల సమావేశంతో పాటు కింది ఉద్యోగస్తులు వేసి వాళ్లకు దేశం యొక్క ఉన్నతిని గురించి, అభివృద్ధిని గురించి, ప్రజల్లో ఉన్న చైతన్యాన్ని తీసుకురావడం గురించి వాళ్లకు బోధ చేయాలి.